అందరికీ నమస్కారం అండి. గత ప్రభుత్వ హయాంలో పింఛన్లకు అప్లై చేయాలంటే చాలా కష్టంగా ఉండేది. అది ఏ పింఛన్లు అయినా సరే. కానీ వీటినన్నింటినీ దృష్టిలో పెట్టుకుని చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటిగా ఒక నిర్ణయాన్ని అయితే తీసుకున్నాడు. అది ఏంటంటే, ఇంట్లో భర్త చనిపోయిన తర్వాత ఏదైతే ఆ కుటుంబానికి మొగతోడు లేకుండా పోతుంది కాబట్టి భర్త చనిపోయిన తర్వాత భార్యకి వితంతు పింఛన్ రావాలి అని చెప్పి, అది కూడా ఒక్క నెలలో రావాలి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం అయితే తీసుకున్నారు. దానికి తగిన విధంగా అడుగులు అయితే వేస్తున్నారు. ఓకే, ఈ విషయం ఇలా ఉంటే 1999 సీన్ మళ్ళీ రిపీట్ కాబోతుంది. అప్పట్లో ఏదైతే డైల్ your CM అని చెప్పి ఎవరైతే లంచాలు తీసుకునే గవర్నమెంట్ ఆఫీసర్స్ని కానీ, లంచాలు తీసుకునే ప్రజాప్రతినిధులను కానీ ఎన్నో రకాలుగా ఇబ్బంది పెట్టాడు మన చంద్రబాబు నాయుడు గారు. ఇబ్బంది అంటే ఏముంది, అన్యాయం చేస్తే అక్కడ చంద్రబాబు నాయుడు వాలిపోయేవాడు. అటువంటి కార్యక్రమాన్ని మళ్ళీ పండగ తర్వాత, పండగ అంటే మన సంక్రాంతి తర్వాత అయితే మొదలు పెట్టబోతున్నాడని చెప్పి మనకైతే తెలుస్తూ ఉంది. నిజంగా చెప్తున్నా, ఇటువంటి కార్యక్రమాన్ని గనక ఇటువంటి సమయంలో గనక చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించినట్లయితే నిజంగా ప్రజల మద్దతు అంతా చంద్రబాబు నాయుడికి వస్తుందని చెప్పి నేనైతే చెప్తూ ఉన్నా.